But before that we have another wonderful performance coming up. మనకి బోనాలన్నా బతుకమ్మన్నా ఈ అమ్మాయి పాటలు బాగా గుర్తొచ్చేస్తాయి. అలాగే ఫిదా సినిమాలోని పాటలు కానివ్వండి, బలగం సినిమాలోని పాట కానివ్వండి, తెలంగాణ మట్టి వాసన గుబాళిస్తుంది. ఆ అందమైనటువంటి పాటల్ని మనకి వినిపించడానికి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము none other than our fantastic singer Mangli.
మన తెలంగాణ జానపద ముద్దు బిడ్డ, please put your hands together for Mangli.
Hello.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది ముటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కనా పల్లె. ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె గోడ గట్టని గూడున పల్లె చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే ఊరంత చుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె. తారలైనా ఓ తారలైనా సేరాలంటే వేల దూరాలే, అరుణధార ఏరుల్లోన సేరి తీరాలే. తారుమారు చేయాలంటే తీరు మారాలే, తరముగాని దారుల్లోనూ ఆరితేరాలే. ఒకసారి చూడు మరోసారి చూడు, కనిపించకుంటే కనుమూసి చూడు, నిశితంగా నువ్వు గమనిస్తే అర్థాలే మారులే. తారలైనా సేరాలంటే వేల దూరాలే, అరుణధార ఏరులోన సేరి తీరాలే. వేల వేల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే విరబూసాయేమో. చుట్టూ ఉన్న వాళ్లే నీ చుట్టాలు ఈడా, ఇంతకన్నా స్వర్గం ఇంకేడా లేదో. ఇల్లే చూస్తే ఇరుకురో, అల్లుకున్న ప్రేమలో చెరుకురో, తన హృదయం ఓ కోటరో, నువ్వే దానికి రా రాజురో. రెలా రేల రెలా రేల రెక్కల గుర్రము నెక్కాలా, లెక్కేలేని ఆనందాన సుఖలు తెంపుకురావాలా. సిన్నోడా ఓ సిన్నోడా సిన్న సిన్న మేడ, సిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడ. వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండు. వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండు. వాడు వస్తుంటే వీధంతా ఇంజన్ సౌండ్ మోగిపోతుందే గుండెల్లో చెడుగుడు బ్యాండు. చెప్పకుండానే అయిపోయానే గర్ల్ ఫ్రెండ్. వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండు. హే బాగున్నారా అందరూ, మీకోసం నేను హాజరు. రింగ రింగ రోజులంగా ఏసుకొచ్చాలే, నచ్చి మెచ్చ నాటు సరుకు తీసుకొచ్చాలే. రారా రారా అరే ఎక్క సెక్క ఎక్క సెక్క.
Thank you so much. And Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి నా నమస్కారాలు. అండ్ గద్దరన్న అవార్డ్ ఫంక్షన్లో గద్దరన్న పాట లేకపోతే అసలు అది ఫంక్షనే కాదు. గద్దరన్న అంటేనే ఒక పాట, తూట, మాట. గద్దరన్న అంటేనే ఒక తెలంగాణ, గద్దరన్న అంటేనే ఒక ఎమోషన్. సో మీ అందరి కోసం బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినవురో నైజాము సర్కరోడా. ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినవురో నైజాము సర్కరోడా. చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ. నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ. గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద. నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి. ఏ బండ్లు ఏ బండ్లు ఏ బండ్లు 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 ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినవురో. ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినవురో నైజాము సర్కరోడా. Thank you, thank you, thank you, thank you so much.
ఒక్కసారి మా అందరి కోసం పొడుస్తున్న తెలంగాణ మా పాట ఒక టూ లైన్స్ పాడితే బాగుంటుంది. రిక్వెస్టింగ్ you, I know ఒక చిన్న షార్ట్ గ్యాప్ కావాలి అంతే కదా. సో మన తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ కార్యక్రమంలో ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని కనబరిచినటువంటి మంగ్లీకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఇంకొక టూ లైన్స్ మన కోసం వినిపించనున్నారు. అండ్ ఆ తర్వాత we are going to continue with the awards ceremony.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. బల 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 హ, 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 హ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
జై గద్దరన్న. Thank you so much. గద్దరన్న awards ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా మనస్ఫూర్తిగా. Thank you.